ఈ నెల 23వ తేదీ అంటే డిసెంబర్ 23వ తేదీ 2023న అత్యంత పవిత్రమైన ముక్కోటి ఏకాదశి. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈసారి ఈ వైకుంఠ ఏకాదశి శనివారం రోజు రావడంతో దీనికి మరింత ప్రత్యేకత పెరిగింది. ఈ విధంగా ఇలా ఎప్పుడు కలిసి వస్తుందో అని ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా ఏకాదశి, ముక్కోటి ఏకాదశి శనివారం రావడం చాలా అరుదుగా జరుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఏ కూరను తినకూడదో, ఏం తినాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసం ఉండలేని వారు, కుదరని వారు బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి, స్వయంపాకాన్ని ఇవ్వండి, లేదా ఒక పేదవాడికి భోజనానికి సరిపడా ధనాన్ని ఇచ్చినా చాలు, ఉపవాసం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఈరోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఏం చేయాలి అంటే, దశమి నాటి రాత్రి అంటే ఏకాదశి రోజు ముందు రోజు రాత్రి నిరాహారంగా ఉండి అల్పాహారాన్ని తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసాన్ని పాటించాలి. పళ్ళు, పళ్ళ రసాలు, పాలు తీసుకోవచ్చు. ఇక ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయాలి. ఏకాదశి రోజంతా దైవనామ స్మరణతోనే భజనలతోనే గడపాలి. ఇక ఏకాదశి తరువాతి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయం పారణ చెయ్యాలి. పారణ అంటే దైవారాధన తర్వాత భోజనం చేయాలి. ఇలా భోంచేసి ద్వాదశి రోజు మధ్యాహ్నం అస్సలు నిద్రపోకూడదు. అలాగే ద్వాదశి రోజు రాత్రి ఆహారం తినకూడదు, అల్పాహారం తినాలి. ఇవే ముక్కోటి ఏకాదశి యొక్క ఉపవాస నియమాలు. కానీ వాయు పురాణంలో ఇలా చెప్పబడి ఉంది. ఉపవాసం పూర్తిగా చేయలేని వారు, రాత్రి జాగరణ చేయలేని వారు ఏం చేస్తే ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుందో వాయు పురాణంలో ఇలా వర్ణించబడి ఉంది. వాయు పురాణం ప్రకారం ఈరోజు పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు, వీలు కాని వారు ఈరోజు ఉదయం అంటే ఏకాదశి రోజు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండి తరువాత దైవారాధన చేసి నేతితో వండిన ఆహారం, బియ్యపిండి, బెల్లం, నువ్వులు కలిపి చేసిన చిమ్మిలి, పాలు, నీరు, ఆవు పెరుగు లేదా నెయ్యిని ఏకాదశి రోజు రాత్రి తినవచ్చు. ఇలా చేస్తే కూడా ఉపవాసం చేసిన ఫలితం పొందుతారని వాయు పురాణం చెప్తుంది. ఇక కూర్మ పురాణం 6 ఉపవాస పద్ధతులను తెలియజేస్తుంది. అందులో మొదటిది ఉపవాసం అనే పద్ధతి. అంటే ఈరోజు శక్తి కలిగిన వారు పగలంతా ఉపవాసం చేయాలి. సాయంకాలం విష్ణువును ఆరాధించాలి. నక్షత్ర దర్శనం తర్వాత తులసి తీర్థాన్ని మాత్రమే తీసుకోవాలి.
ఇదే ఉపవాసం అనే పద్ధతి. ఇది కుదరని వారు ఏం చెయ్యాలి అంటే ఉదయం స్నానదాన జపాదులను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీన్ని ఏకభుక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కానివారు మూడవ పద్ధతి అంటే నక్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ అల్పాహారం కానీ స్వీకరించాలి. దీనిని నక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కానివారు నాలుగవ పద్ధతి అయాచితము. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా సాధ్యం కానివారు ఇక ఐదవ పద్ధతి అదే స్నానం. ఈరోజు స్నానం చేసి ఆహార నియమాలు పాటించకుండా దైవనామస్మరణలోనే గడపడం, దీనినే స్నానము అంటారు. ఇది కూడా సాధ్యం కానివారు లేదా తెలియనివారు తిలాదానము అంటే ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనినే తిలాదానము అంటారు. పై ఆరు పద్ధతిలో ఈరోజు ఏ ఒక్కదాన్నైనా ఆచరించకుండా ఉంటే అటువంటి వారు 8 యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని పురాణ వచనం. ఏకాదశి రోజు 8 ఏళ్లలోపు పిల్లలు, 80 ఏళ్ళు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, ఏదైనా వ్యాధితో బాధపడేవారు, అత్యవసర పరిస్థితిలో ఉన్నవారు, చేయడానికి వీలు లేనివారు, ఏదైనా అడ్డంకులు వచ్చిన వారు వీరు ఉపవాసం పాటించాల్సిన పని లేదు. వీరికి శాస్త్రాలు వెసులుబాటు కల్పించాయి. కాబట్టి ఈరోజు ఉపవాసం చేసేవారు ఈ వీడియోలో చెప్పిన విధంగా మీకు వెసులుబాటుగా ఉండేటట్లు ఉపవాసాన్ని పాటించవచ్చు. చేయలేని వారు మరి ఏం చేయాలి అంటే వైకుంఠ ఏకాదశి రోజు పై చెప్పిన ఉపవాస పద్ధతులు పాటించలేని వారు ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు తెలియక ప్రతిరోజులా ఈ పొరపాట్లు చేశారంటే జన్మల పాపం చుట్టుకుంటుంది, వారికి నరకం తప్పదని పురాణాలు చెబుతున్నాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రాంతి వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈరోజు ఉపవాసం చేయకపోయినా సరే కొన్ని నియమాలు మాత్రం అందరూ పాటించాలి.
ఎందుకంటే ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు. ఈరోజు పూజ, జపం, ధ్యానం లేదా ఉపవాసం మొదలైన సాధన ద్వారా మనసును మాధవుడిపై లగ్నం చేయాలి. ఈరోజు మేము ఉపవాసం ఉండలేము అని ప్రతిరోజు చేసినట్లు కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం కలుగుతుందో చెప్పడం ఎవరి తరమూ కాదు. అలాగే ఈరోజు తెలియక ఈ తప్పును చేస్తే అంతకంటే ఎక్కువ పాపం చుట్టుకుంటుంది. ఉపవాసం ఉన్నవారు అన్ని నియమాలు పాటిస్తారు. మరి ఉపవాసం లేనివారు కూడా ఈ పవిత్రమైన రోజు కొన్ని పనులు చేయకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసం లేనివారు కూడా సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి. ఈ ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే లేచి తల స్నానం చేసి దైవారాధన చెయ్యండి. అంతేకాని సూర్యోదయం తర్వాత నిద్ర లేవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు ఉదయం తల స్నానం ప్రతి ఒక్కరూ చేయాలి. ఇలా స్నానం చేసి శుచైన వస్త్రాలు ధరించాలి. ఈరోజు మధ్యాహ్నం ఎటువంటి పరిస్థితుల్లో అస్సలు నిద్రపోకూడదు. ఇది కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ రోజంతా దైవనామ స్మరణలోనే గడపడం ఎంతో పుణ్యం. ఈరోజు పొరపాటును కూడా అసత్యం ఆడకూడదు. ఈరోజు అసత్యం ఆడితే అది పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు చెడ్డ పనులు చేయకూడదు. దుష్ట ఆలోచనలు తగదు. ఇక ఈరోజు భార్యాభర్తలు కానీ భర్త భార్యను కానీ బాధ పెట్టకూడదు. ఇది కూడా అస్సలు మంచిది కాదు. ఈరోజు మద్యం తాగకూడదు. సిగరెట్, బీడి, పొగాకు అస్సలు కాల్చకూడదు. ఇది కూడా దరిద్రానికి హేతువవుతుంది. ఇక ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇలాంటి పనులు అస్సలు చేయకుండా దైవారాధన, జపం చేయడం వల్ల ముక్తి లభిస్తుంది. ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన ముక్కోటి ఏకాదశి రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని అస్సలు ఇంట్లో వండకూడదు, అలాగే తినకూడదు. ఈరోజు ఉపవాసం ఉండడం ఎంతో పుణ్యం. ఉపవాసం లేనివారు కూడా పొరపాటున కూడా మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఈ రోజున పొరపాటున మాంసాహారం తింటే అది 7 జన్మల దరిద్రాన్ని కలిగిస్తుంది.
ఈరోజు మద్యం తాగినా మాంసాహారం తిన్నా అది సకల దేవతల శాపానికి గురిచేస్తుంది. అలాగే ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా జిలేబీని తినాలని మన పెద్దలు చెబుతారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో జిలేబీని తినే సాంప్రదాయం ఉంది. ఇలా ఈరోజు జిలేబీ తింటే వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని, శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు కలుగుతాయని చెప్తూ ఉంటారు. ఎందుకంటే జిలేబీ శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండే సుదర్శన చక్రం ఆకారంలో ఉంటుంది. పైగా పండుగ రోజు తీపి తినాలి అనే ముఖ్య ఉద్దేశంతో చాలా ప్రాంతాల్లో జిలేబీ తినాలి అనే సాంప్రదాయం ఉంది. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా కొంచెం జిలేబీని ప్రతి ఒక్కరూ తినవచ్చు. అందుకే పిల్లలు ముక్కోటి ఏకాదశిని చాలా ప్రాంతాల్లో జిలేబీ పండగ అంటారు. ఇక ముక్కోటి ఏకాదశి రోజు అన్ని రకాల పళ్ళు, డ్రై ఫ్రూట్స్, నిమ్మకాయ రసం, కొబ్బరి నీళ్లు ఉపవాసం ఉన్నా కూడా తీసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా పెరుగులో పంచదార కలుపుకుని కనీసం ఒక స్పూనైనా తినాలి. ఇలా ముక్కోటి ఏకాదశి రోజు పెరుగు తింటే ఉపవాస ఫలితం దక్కుతుందని మన పెద్దల మాట. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.